Smart sound.
ఆంధ్రప్రదేశ్లో కాంట్రాక్ట్ కార్మికులు కానీ అవుట్సోర్సింగ్ కార్మికులు కానీ సుమారుగా 1,60,000 మంది మరి పనిచేస్తూ ఉన్నారు. ఆగస్టు 2016లో అవుట్సోర్సింగ్ విభాగానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జీవో ఇవ్వడం జరిగింది, జీవో నెంబర్ 151. దీని ప్రకారంగా అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న సామాన్యమైన అన్స్కిల్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 12,000 నుంచి వారి స్థాయిని బట్టి 20,000 వరకు ఇవ్వాలి, కనీసం 12,000 ఇవ్వాలి. అలాగే contract ministry of central labour act ప్రకారంగా కాంట్రాక్ట్ కార్మికులకి సుమారుగా 11,500 రూపాయలు ఇవ్వాలి. కానీ కాంట్రాక్ట్ కార్మికులకి ఏమో 6,000 నుంచి 9,000 వరకు ఇస్తున్నారు. అలాగనే అవుట్సోర్సింగ్ విభాగంలో ఉన్న హెల్పర్ విభాగాన్ని చూస్తే కేజీహెచ్లో, ముఖ్యంగా కేజీహెచ్లో పనిచేస్తున్న వారు చూస్తే 7,000 నుంచి 6,000, 5,000 అలా రకరకాలుగా ఇస్తూ ఉన్నారు. అంటే 12,000 ఇవ్వాల్సిన జీతానికి సుమారు 4-5 వేలు తగ్గించిస్తున్నారు. అంటే ఒక సంవత్సరం పాటు తగ్గించిస్తున్న జీతాలను చూసుకున్నట్టయితే సుమారుగా 576 కోట్లు స్కామ్ జరుగుతుందని సామాన్య ప్రజా పార్టీ తెలియజేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో సామాన్యంగా చిన్న కులాలకు చెందిన, బలహీన బడుగు వర్గాలకు చెందిన పేదవాళ్ళందరూ కూడా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటుంటే వాళ్ళ పట్టును కూడా కొట్టేసి ఈరోజు సుమారు సంవత్సరానికి 576 కోట్లు స్కామ్ జరుగుతూ ఉంది. అంటే సుమారుగా 5 సంవత్సరాలకి కూడా సుమారు 3,000 కోట్లు స్కామ్ జరుగుతూ ఉంది. ఇది ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి. అనేక స్కాములు జరుగుతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ముఖ్యంగా టీడీపీ హయాంలో ఇది కూడా ఒక భారీ స్కామ్గా మనం చెప్పుకోవచ్చు. మరి ఇంకా చూస్తే ఏదైతే అవుట్సోర్సింగ్ విభాగం కానీ లేదా కాంట్రాక్ట్ విభాగం కానీ ఉన్నాయో అందులో ఈఎస్ఐ కార్డ్స్ ఇంతవరకు ఇవ్వడం లేదు. పేర్లు అయితే రాసేయమని చెప్తున్నారు, అందులో కూడా ఈఎస్ఐ కార్డు ఇవ్వకపోవడం వల్ల ఆ కార్మికులకు వారి కుటుంబీకులకు ఏదైనా సమస్య వస్తే, ఆరోగ్యపరమైన సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకోవాలి అనుకుంటే ఈఎస్ఐ కార్డు తప్పనిసరిగా ఉండాలి. అలాగే 2017 అమెండ్మెంట్ యాక్ట్ ప్రకారంగా ఎవరైతే 4 సంవత్సరాలు ఈఎస్ఐ కడుతున్నారో వాళ్ళ పిల్లలకి దేశవ్యాప్తంగా మెడికల్లో 360 సీట్లు కోటా కూడా ఉందన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఈపీఎఫ్ ఉంది.
ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ కూడా ఈ రోజు వరకు కూడా వాళ్ళు ఆ స్లిప్స్ అందజేయడం లేదు. అంతేకాకుండా ఆ స్లిప్స్ ఇచ్చినట్టయితే వాళ్ళు వాళ్ళ పిల్లల చదువులకు సంబంధించి కానీ వారి అవసరాలకు సంబంధించి కానీ దానిపై లోన్లు తీసుకోవచ్చు. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లోని ఈ కర్షక కార్మికులు ఎవరైతే ఉన్నారో, అవుట్సోర్సింగ్ కానీ కాంట్రాక్ట్కి సంబంధించిన కార్మికులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా తీరని అన్యాయం జరుగుతుంది. ఈ విధానాన్ని సామాన్య ప్రజా పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని అలాగే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి అనుకున్న ప్రకారంగా జీవో ప్రకారంగా జీతాలు అందుతున్నాయో లేదో చూడాలని సామాన్య ప్రజా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.